ఆకుతోట సత్యనారాయణ రెడ్డి గారు, శ్రీకోటి రాజమ్మ గారు, శ్రీకోటి రాజమ్మ గారు వైఫ్ ఆఫ్ ఎల్లయ్య గారు గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ విఆర్ఓగా రాపల్లిలో పదవీ విరమణ పొంది ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేస్తున్నారు. వారికి సన్మాన కార్యక్రమం. వారి పదవి కాలం ఇరవై సంవత్సరాలు పూర్తి చేస్తున్నారు. జెడ్పిహెచ్ సంగంపల్లిలో ముప్పై సంవత్సరాల కాల పరిమితి. పాత సుధాకర్ గారు, తర్వాత అనంతుల విఠలయ్య గారు సిహెచ్ఓగా పిహెచ్సి గొల్లపల్లిలో పదవీ విరమణ పొందినారు. పూర్తి చేసుకున్నందున ఓరుగంటి రామారావు గారు యుపిఎస్ ఇబ్రాహీం నగర్లో పదవీ విరమణ పొందినారు. తర్వాత తోడేటి గోపాల్ కిషన్ గారు ఎల్ఎంఎల్హెచ్ఎంగా పిఎస్ కొల్వాయిలో పదవీ విరమణ పొందినారు.
సర్క్యులర్ జారీ చేయడం వల్ల అప్పుడు నకారా గారు ఒక అత్యున్నత స్థానంలో ఉద్యోగం చేసి ఒక లేకుండా బ్రతకడం అనేది మంచిది కాదు, దాని కొరకు మనమంతా ఫైట్ చేయవలసిన డిఫెన్సీలో అడ్వైజర్గా పనిచేసి వివిధ ఆర్థిక శాఖ కార్యదర్శిగా పనిచేసేటువంటి అప్పుడు సుప్రీంకోర్టు వైవి చంద్రచూడ్ గారు Chief Justice of Supreme seventeenth December nineteen eighty two పదిహేడవ డిసెంబరు పంతొమ్మిది వందల ఎనభై.
కూడా ఈ మధ్య రిటైర్ అయ్యారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఉన్నారు, చూసిర్రు. మరి ఆనాడు నలభై మూడు శాతం పిఆర్సీ ఎన్నడూ కూడా చరిత్రలో లేనిది మనం చూసి ఆంధ్ర వాళ్ళు కూడా ఇవ్వాల్సి వచ్చి అత్యంత పెన్షన్ ఎవరు పొందుతున్నారా అంటే తెలంగాణ పెన్షనర్స్ అనే విషయాన్ని కూడా వారి మాటల్లో చెప్తూ, కానీ చాలాసార్లు మళ్ళీ కామాలు పెడతా ఉంటారంటే ఇంక ఇది కావాలి అది కావాలి. సో అవి సహజం. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టు గతంలో కూడా ఎన్నో సందర్భాల్లో వచ్చినప్పుడు వివిధ సమస్యలు ఎన్ని చేసినా ఉంటాయి కాబట్టి వాటి పరిష్కారం కోసం మాట్లాడడం, అవన్నీ కూడా వినడం, వాటి కొన్ని సమాధానాలు చెప్పడం, ఒక బాధ్యతాయుతమైన పొజిషన్లో ఉండడంతో నేను డైరెక్ట్గా కాకుండా కానీ నేను మన మంత్రి గారి ద్వారా కావచ్చు, కేటీఆర్ గారి ద్వారా కావచ్చు, కవితమ్మ గారి ద్వారా చాలా విషయాలు ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా మన సంఘ నాయకులు కలిసేవారు. ముఖ్యంగా ఉపాధ్యాయులకు సంబంధించి అయితే మన ఎమ్మెల్సీలు ఉండడం, అప్పుడు సుధాకర్ రెడ్డి గారు, ఇప్పుడు రఘోత్తమ్ రెడ్డి గారు, వివిధ ఎమ్మెల్సీలు ఉండడంతో కూడా చాలాసార్లు చర్చించడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సందర్భంలో పలుమార్లు మనం మాట్లాడుకున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మొదటి నుంచి కూడా మన ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని, రెండవది కేంద్ర ప్రభుత్వ శాలరీస్ కంటే కూడా ఎక్కువ ఇస్తామని చెప్పి మాట ఇచ్చి అన్న మాట తప్పకుండా ఇవాళ దేశంలో అత్యంత ఎక్కువ జీతాలు ఇస్తున్న ప్రభుత్వం ఏదంటే తెలంగాణ రాష్ట్రం అని చెప్పి సగర్వంగా చెప్పక తప్పదు. కాబట్టి ఆప్యాయతతో ఓట్లేసారు, గెలిచిన. కానీ పోస్టల్ బ్యాలెట్ ఇప్పితే ఏ నియోజకవర్గంలో చూసినా కానీ ఎంప్లాయీస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చింది. చాలా దురదృష్టకరం. విద్యావంతులైన మీరు అర్థం చేసుకోవాలని మీ ద్వారా మీ జూనియర్స్ అయినా ఇప్పుడున్న ఉద్యోగస్తులకు కూడా మీరు తెలియజేయాలి. ఎందుకంటే గత ఐదేళ్ళు నిజంగా చెప్పాలంటే చాలా కష్టమైన కాలం. అంటే ఒక తెలంగాణకు భారతదేశం కాదు కదా, ప్రపంచమే వెనక్కిపోయిన ప్రాంతం. మన దగ్గర చూసిరు కదా, ఇద్దరు ఎంపీపీలు చనిపోయారు. మా అర్బన్ ఎంపీపీ, రూరల్ ఎంపీపీ ఇద్దరు మండలం ఎంతోమంది అమరులు. కరోనా ఆ రకంగా ఆ రకంగా దేశ ఆర్థిక పరిస్థితి కావచ్చు, అన్నిటి కూడా ప్రపంచ ఆరోగ్య ఆర్థిక పరిస్థితి వెనక్కి తీసుకెళ్ళింది. దాంట్లో భాగంగా మన తెలంగాణ కూడా చాలా ఇబ్బంది పాలైంది. కానీ అటువంటి సందర్భంలో కూడా అలాంటి సందర్భంలో కూడా కేసీఆర్ గారు సంక్షేమం, అభివృద్ధి అనే రెండు నినాదాలు తీసుకుని వెళ్ళారు. ఎప్పుడు కూడా ఒక్కటి మాట్లాడలేదు. ఈ మధ్యలో కొన్ని గ్యారంటీల మీద మాట్లాడుతుర్రు. ఆ గ్యారంటీల మీద ఒకటే ఉన్నది, అభివృద్ధి ఎక్కడ దాంట్లో కనబడలేదు, కానీ అందులో లేదు ఆ గ్యారంటీలల్లా, దానికే కింద మీద పడుతున్నారు పాత లెక్కలను తీసుకొని. కానీ కేసీఆర్ గారు అభివృద్ధి సంక్షేమం రెండు తీసుకెళ్ళి ఈనాడు నిరంతరం ఈ రకంగా కరెంట్ వస్తుందంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు అక్కడ మనం ఇన్వెస్ట్ చేస్తే వస్తుందనే విషయాన్ని మనం ఆలోచన చేయాలి. ఇవాళ వైద్యం మంచిగా అందుతుందంటే వేల కోట్ల రూపాయలు పెట్టి ఇవాళ మెడికల్ కాలేజీలు బ్రహ్మాండంగా ఆసుపత్రులను మనం ఆధునీకరించుకున్నాం. మీరందరూ కూడా ఉద్యోగస్తులుగా రిటైర్ అయ్యారు. ఆనాడు మీరు ఉద్యోగం చేస్తున్న కాలంలో వారంకోసారో పదిహేను రోజులకోసారో ఎన్నిసార్లు కరీంనగర్ పోయేస్తారో మీకు తెలుసు. మీరు కాకపోతే మీ పైన వాళ్ళు, మీ కింది వాళ్ళు. మరి ఈనాడు అలాంటి పరిస్థితి లేకుండా ప్రతి జిల్లాకు ఒక కలెక్టరేట్ చేసి జగిత్యాల లాంటి ఒక తాలూకా హెడ్ క్వార్టర్ను ఇవాళ ఒక జిల్లా కేంద్రం చేయడం, ఇన్ని రకాల డిపార్ట్మెంట్లు తేవడం, దానికి ఒక పక్కా భవనాలు తీసుకురావడం, అంటే ఈ రకంగా ఒక కన్స్ట్రక్టివ్ డెవలప్మెంట్ ఒక కన్స్ట్రక్టివ్ డెవలప్మెంట్ అనేది మన తెలంగాణ రాష్ట్రంలో జరిగింది. ఇవాళ భూగర్భ జలాలు పెరిగిన ఎక్కడ అంటే భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఒక్కటే అని చెప్పి సగర్వంగా చెప్తా ఉన్నాం. మీరందరూ కూడా విద్యావంతులు. ఇవాళ భూగర్భ జలాలు దాదాపు ఆరు అడుగులు పైకి వచ్చినాయి. ఒకనాడు ఎండిపోయే చెరువులు, తాంబాల లాంటి చెరువులు, వాటన్నింటి నలభై ఆరు వేల చెరువులను పునరుద్ధరించుకొని ఇవాళ భూగర్భ జలాలు పెంచుకుని, అంటే ముఖ్య తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చాలా కన్స్ట్రక్టివ్గా చాలా చేశారు. ఏదో ఒకటి మేడిగడ్డలో అక్కడ ఏదో ఇంజనీర్లది ఉంటుంది డెఫినెట్గా. ఏ ముఖ్యమంత్రి కూడా మీరు అందరూ ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉండరు కావచ్చు, ఇల్లు కానీ దాన్ని ప్లాన్ ఇచ్చేది ఇంజనీర్ ఉంటాడు. అట్లాంటి కొన్ని చూసి విమర్శిస్తారు తప్ప ఇవాళ మంచి పునాది ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారు ఇవ్వడం జరిగింది. దానివలన ఒకవైపు సంక్షేమం, రెండో వైపు అభివృద్ధి అనేది సమాంతరంగా జరిగింది. ఏది చేసినా ఉన్నట్టు చెప్పేవారు. మరి ఎప్పుడన్నా మనకి ఇవ్వకపోతే కూడా బాగా ఇచ్చినాం, ఇంకా టైం పడుతుందని చెప్పాను. ఇక కొందరేమో ఇంకెందుకు ఇంకెందుకు వెళ్ళని రోజు ప్రశ్నించారు. ఇక ప్రశ్నించిన వాళ్ళు ఇప్పుడు పనిచేసి పెట్టాలి, ఎందుకంటే కుర్చీలు మారినాయి. ఇప్పుడు నేను వాళ్ళు ప్రశ్నించారు కదా అని రోజు ప్రశ్నించడం మొదలుపెట్టా, కానీ మీ హక్కుల తరఫున మీ తరఫున తప్పకుండా అడుగుతా, నాకు కూడా తెలుసు అక్కడ ఎట్లుంటుందో, తప్పకుండా అడుగుతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆనాడు ప్రశ్నించే వాళ్ళు ఇవాళ కుర్చీలో కూర్చున్నారు, ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇది వారి బాధ్యత. ఇమ్మీడియట్గా ఏదైతే ఐఆర్ పెండింగ్ ఉండనో, రివైజ్డ్ పిఆర్సీ పెండింగ్ ఉండనో, డిఎల్ పెండింగ్ ఉండనో దాన్ని తప్పకుండా రిలీజ్ చేస్తారనే ఆకాంక్షతోటి ఉద్యోగస్తులు చాలా ఓట్లు వేసారు. తొందరగా అది రిలీజ్ చేయాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంలో మీరు పదవి విరమణ పొందిన ఉద్యోగస్తులు ఈరోజు నన్ను పిలిచిన కాబట్టి సందర్భంలో నేను తెలియజేస్తూ, మరి చాలా విషయాలు కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు సమీక్షిస్తామని చెప్పారు తప్ప మా మేనిఫెస్టోలో కూడా పూర్తి స్థాయిలో చెప్పలేదు. ఎందుకంటే అది ఎంత జటిలమైనదో ఆనాడు మాకు టికెట్ ఇచ్చేనాడు కూడా చెప్పారు. ఇది కేంద్రం రాష్ట్రానికి ముడిపడిన సమస్య. ఆ పిఎఫ్లు ఆ డబ్బులు కట్ అయినాయి, ఆ టెన్ పర్సెంట్ ఏదో కట్ అయింది కదా ఇంతవరకు కాంట్రిబ్యూటరీ, అసలు అది ఎక్కడున్నది, ఏడు ఇన్వెస్ట్మెంట్ చేసినారు, కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బులను ఏదైతే కట్ చేసిందో, అంటే ఇప్పుడు మీ జూనియర్స్ ఎవరైతే ఉన్నారో ఎక్కడ ఇన్వెస్ట్ చేసిందో కూడా తెలియని పరిస్థితి. మ్యూచువల్ ఫండ్స్ అంటారు, ఇంకేదో అంటారు, వాటి అమౌంట్ ఎంత ఉంది అనేది కూడా తెలియని పరిస్థితి ఉన్నది. మరి ఇది ఇంప్లిమెంట్ చేసింది కూడా ఆనాడు డెబ్బై తొమ్మిదిలో ఉన్న కేంద్ర ప్రభుత్వం అయితే రెండు వేల నాలుగు కంటే ముందు ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వం ప్రపోజ్ చేస్తే యూపీఏ సోనియా గాంధీ నేతృత్వంలో.
ఇప్పుడు మన గౌరవ జగిత్యాల నియోజకవర్గ శాసన శాసనసభ సభ్యులు శ్రీ ఎం సంజయ్ కుమార్ గారు వర్గం చేత ఈ ఉత్సాహానికి హాజరై సన్మానాన్ని అందుకుంటున్నారు. తర్వాత మనకు భోజన ఏ భోజనాలు మనం స్వీకరించి వారి మనస్తృప్తి చేయించాలని కోరుతున్నాం. దయచేసి జిల్లా కార్యవర్గ సభ్యులు మాత్రమే ఇక్కడ హాజరు కావాల్సిందిగా కోరనైనది. ఇతర సభ్యులు తమ తమ.